Rajasekhara Reddy గారు ప్రజానాయకుడు. రాజశేఖర రెడ్డి గారు ఐదు సంవత్సరాలు మాత్రమే ముఖ్యమంత్రిగా ఉన్నారు. కానీ ఐదు సంవత్సరాలలో ప్రజలకు ఏమి కావాలి అని ప్రజల నాడి కనుక్కొని మరీ పథకాలను రూపొందించి ఆ పథకాలను బ్రహ్మాండంగా అమలు చేశాడు రాజశేఖర రెడ్డి గారు. ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేమి, పావలా వడ్డీకే రుణాలు అయితేనేమి, లేక లేక నలభై ఆరు లక్షల మందికి ఇల్లులు కట్టడం అయితేనేమి, లేక రైతులకి అండగా నిలబడ్డం అయితేనేమి, రాజశేఖర రెడ్డి గారికి ఎవరూ సాటి కాదు. రైతులనైతే రాజులు చేసిన వాడు రాజశేఖర రెడ్డి గారు, రైతుల్ని నెత్తిన పెట్టుకున్న వాడు రాజశేఖర రెడ్డి గారు. అలాంటి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇరవై ఏళ్ల క్రితం ఇదే బండ్లపల్లి గ్రామంలో రాజశేఖర రెడ్డి గారు, సోనియా గాంధీ గారు, అప్పటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు మన్మోహన్ సింగ్ గారు, అప్పుడు ప్రధానమంత్రి గారు, అందరితో కూడా వచ్చి రాజశేఖర రెడ్డి గారు ఇదే బండ్లపల్లిలో ఇరవై ఏళ్ల క్రితం ఫిబ్రవరి రెండో తేదీన రెండు వేల ఆరున మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ఇక్కడే జన్మింపచేశారు. మీ గ్రామంలో జన్మింపచేశారు. ఎందుకంటే అనంతపురం జిల్లా కరువు జిల్లా కాబట్టి ఎక్కడైనా చేసుండొచ్చు. కానీ రాజశేఖర రెడ్డి గారు అనంతపురం జిల్లాలో ఈ గ్రామాన్ని ఎంచుకున్నారు అంటే దానికి కారణం ఈ జిల్లా కరువు జిల్లా కాబట్టి, ఇక్కడ పని లేక వలసలు పోతున్నారు కాబట్టి రాజశేఖర రెడ్డి గారు ఇది ఎంచుకున్నారు, ఇక్కడికి రావడం జరిగింది. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు మొదలుపెట్టిన ఈ పథకం దేశమంతా ఆ ఐదేళ్లలో బ్రహ్మాండంగా అమలు చేయడం జరిగింది. ఆ తర్వాత ఒక ఐదేళ్లు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, బ్రహ్మాండంగా అమలు చేయడం జరిగింది. కానీ గత పదేళ్లగా ఉపాధి హామీ పథకం అంటే కరువు పని ఎంత ఘోరంగా తయారయ్యిందంటే ఈ రోజుటికి కనీసం చేసిన పనికి కూడా డబ్బులు ఇప్పించుకోలేని దిక్కుమాలిన స్థితికి ఈ పథకం దిగజారిపోయింది. కనీసం పని చేస్తే ఈ పని చేశాము, మాకింత రావాలి, ఇంతే వస్తుంది అని ఎవరినైనా అడుగుదాము అంటే కూడా దిక్కులేని పరిస్థితి ఈ రోజు ఉంది. ఆ రోజుల్లో ఆటో ఛార్జీలు ఇచ్చి, మజ్జిగిచ్చి ఆడవాళ్లకు సైతం సమాన వేతనం ఉండాలని రాజశేఖర రెడ్డి గారు ఎంతో ఆలోచన చేసి ఇది పైలట్ ప్రాజెక్ట్ గా ఆంధ్రప్రదేశ్ లో తీసుకున్నారు కాబట్టి ఎన్నో ఆలోచనలు, ఆడవారికి కూడా సమాన వేతనం ఉండాలన్నది ఒకటైతే, డైరెక్ట్ గా డబ్బులు వాళ్ళ అకౌంట్ లోనే వాళ్ళ చేతుల్లోకే వస్తే కమిషన్లు కట్టింగ్లు ఎక్కడా జరగవని రాజశేఖర రెడ్డి గారు ఆ రోజుల్లోనే అరవై లక్షల అకౌంట్లు ఓపెన్ చేపించారు. ఇలాంటివి ఎన్నో నూతనంగా ఆలోచన చేసి రాజశేఖర రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రంలో విధి విధానాలు ఆ పథకానికి రూపొందిస్తే, ఆ తర్వాత మిగతా రాష్ట్రాలలో కూడా ఈ పథకాన్ని అమలు చేస్తే, ఈ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారు అమలు చేసిన విధి విధానాలు అద్భుతంగా ఉన్నాయని పక్క రాష్ట్రాల వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ కనుక్కొని వెళ్లి మిగతా రాష్ట్రాలలో కూడా అమలు చేసిన పరిస్థితిని ఆ రోజు చూసాం. ఈ పథకం ఆ పదేళ్లు ఎంత అద్భుతంగా నడిచింది అంటే దేశ విదేశాల నుంచి కూడా మన ఆంధ్ర రాష్ట్రానికైతేనేమి మన దేశంలో జరుగుతున్న ఈ పథకం గురించి రీసెర్చ్ పేపర్లు రాశారు. ఇది అద్భుతమైన పథకం అన్నారు. ఎందుకు అంటే ఇంత పెద్ద ఎత్తున ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసే స్కీము ఇంకొకటి లేదు ప్రపంచంలోనే అని గ్రహించారు కాబట్టే దీని మీద రీసెర్చ్ పేపర్లు కూడా రాశారు. ఎన్నో పెద్ద పెద్ద యూనివర్సిటీ, లండన్లు, అమెరికన్లు, ఇట్లా పెద్ద పెద్ద యూనివర్సిటీలలో కూడా అలాంటి పథకం అంత వైభవంగా, అంత బ్రహ్మాండంగా జరిగిన పథకాన్ని ఈ రోజుకు ఏ స్థాయికి దిగజార్చారంటే కనీసం చేసిన పనికి వేతనాలు కూడా ఇప్పించుకోలేని స్థితికి ఈ రోజు దిగజారిపోయింది. కనీసం మంచినీళ్లు ఇచ్చే దిక్కు లేదు పనికి వెళ్తే. వంద రోజులు ఉపాధి హామీ పథకం అన్నది వంద రోజులు ఎవరైనా పని అడిగితే లేదు అనకుండా వంద రోజులు పని ఇవ్వాలి అన్నది చట్టం చెబుతుంది, ఉపాధి హామీ చట్టం చెబుతుంది. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండంగా, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండంగా ఈ పథకము అలాగే వంద రోజుల పాటు నడిచింది. ఇప్పుడు ఎన్ని రోజులు నడుస్తుందో తెలుసా? కనీసం యాభై అరవై రోజులు కూడా నడవడం లేదు. గత సంవత్సరం యాభై రెండు రోజులు మాత్రమే నడిచింది. అంటే ఏ ఒక్క కుటుంబము కూడా వంద రోజులు పని ఏ ఒక్క కుటుంబానికి కూడా ఇవ్వలేదు. యావరేజ్ మీద తీసుకుంటే కేవలం యాభై రెండు రోజులు మాత్రమే సంవత్సరంలో పని ఇచ్చారు పాలకులు. అంతకుమించి డబ్బులు ఇవ్వలేదు కాబట్టి పని లేదు అని పంపేశారు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఎంతో వైభవంగా రాజశేఖర రెడ్డి గారు ఉండంగా లక్షల మంది ఉపాధి హామీలో పనిచేస్తే పోయిన సంవత్సరం ఒకటే సంవత్సరంలో ఇరవై లక్షల జాబ్ కార్డులు తొలగించేసింది ప్రభుత్వం. ఇరవై లక్షల జాబ్ కార్డులు అంటే పేదవాడు పని చేసుకోకూడదన్నమాట. ఎందుకంటే పేదవాడు పని చేస్తే వాడికి మళ్ళీ డబ్బులు ఇవ్వాలి కాబట్టి. ఇది వరకైతే చట్టంలో వంద శాతం కేంద్రమే పెట్టుకోవాలి, ఉపాధి హామీ బడ్జెట్ మొత్తం కేంద్రం పెట్టుకోవాలి అన్నది చట్టం అయితే, ఇప్పుడు బీజేపీ పార్టీ కొత్త చట్టం తెస్తుందట. ఆ చట్టం విబి గ్రామ్ అంటారట. ఆ చట్టంలో రాష్ట్రం కూడా నలభై శాతం పెట్టుకోవాలట, కేంద్రం అరవై శాతం మాత్రమే పెట్టుకుంటుందట. మన రాష్ట్రం ఉపాధి హామీకి డబ్బులు పెట్టుకునే స్థితిలో ఉందా? ఇప్పటికే మన మన రాష్ట్రంలో ప్రభుత్వంలో పనిచేస్తున్న వారికి జీతాలు ఇవ్వడానికి కూడా డబ్బులు లేవు. జగన్మోహన్ రెడ్డి గారు యథేచ్ఛగా అప్పులు చేశారు, చంద్రబాబు గారు యథేచ్ఛగా అప్పులు చేస్తున్నారు. ఇప్పటికే మన రాష్ట్రం మీద పదకొండు వేల కోట్ల అప్పు ఉంది. పదకొండు లక్షల వేల కోట్ల అప్పు ఉంటే ఇప్పుడు మళ్ళీ ఉపాధి హామీ కూడా దానికి జతవుతుంది. ఈ ఉపాధి హామీ ఇలాగే నడపాలి అంటే ఐదు వేల కోట్ల రూపాయలు సంవత్సరానికి ఖర్చు పెట్టాలి. పెట్టగలరా చంద్రబాబు గారు? ఖర్చు పెట్టగలరా? మన రాష్ట్రంలో ఇప్పటికే బిడ్డలకు ఉద్యోగాలు లేవు. తల్లిదండ్రులు కూలీ నాలీ చేసి తీసుకొస్తే ఇంకా అలాగే బ్రతుకుతున్నారు. కనీసం ఇప్పుడు ఉపాధి హామీ పని కూడా తీసేస్తే ఇక బిడ్డలకు ఉద్యోగాలు లేవు, పెద్దవాళ్ళకి ఉద్యోగాలు లేవు. మరి వీళ్ళంతా ఎలా బ్రతకాలి? కరువుతో చచ్చిపోవాలి లేదా వలసలు పోవాలి. ఇదే జరగబోతుంది. ఇదేనా మనకు కావాల్సింది? ఒకసారి ఆలోచన చేసుకోండి. నలభై శాతం రాష్ట్రాలే పెట్టుకోవాలి అంటే ఇక రాష్ట్రాలు మేము పెట్టుకోలేము మహాప్రభు అని చేతులు ఎత్తేస్తే ఇక కేంద్రం పెట్టుకోవాల్సిన అరవై శాతం కూడా పెట్టుకోరు. వాళ్ళు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రాష్ట్రమే పెట్టుకోకపోతే, పనే ఇవ్వకపోతే ఇక వాళ్లకు పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు. కాబట్టి ఉపాధి హామీ అన్నది మెల్లగా చంపేస్తారు. అదే బీజేపీ చేస్తున్న కుట్ర.